క్రీస్తులో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు 50వ కీర్తన 15వ వచనం. నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవును, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నేను నిన్ను విడిపించబోతున్నాను, నీవు నన్ను మహిమపరచు అని. నువ్వు ఉన్న ప్రతి ప్రతికూల పరిస్థితుల్లో దేవుడు నిన్ను విడుదలైపోతున్నాడండి. ప్రతి శోధన నుండి, ప్రతి సమస్య నుండి, ప్రతి శోధన నుండి, ప్రతి పరిష్కారం లేని ప్రాబ్లమ్స్ నుంచి, ప్రతి మరి వ్యతిరేకత నుండి, ప్రతి అనారోగ్య పరిస్థితి నుంచి, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిని బట్టి కృంగిపోతున్నా, భయపడుతున్నా, అధైర్యపడుతున్నా, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరచు అంటున్నాడు. ఏ పరిస్థితి అయినా చాలాసార్లు ఆ పరిస్థితి నుంచి మనుషులు నిన్ను విడిపించలేరేమో, ధనం కూడా ఆ యొక్క పరిస్థితి నుంచి మనకు విడుదల ఇవ్వలేదేమో, కానీ దేవుడు ప్రతి పరిస్థితి నుంచి మనకి విడుదలనిచ్చేవాడండి. కాబట్టి మరి దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఏ పరిస్థితి, ఇది నాకు విడుదల రావట్లేదు, ఈ బంధకాల్లో నేను బంధించబడి ఉన్నాను, ఈ ప్రాబ్లం చేత నేను చిక్కుకొని ఉన్నాను, నాకు విడుదల రావట్లేదని నువ్వు అధైర్యపడుతున్నావేమో, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నేను నిన్ను విడిపిస్తాను, నువ్వు నన్ను మహిమపరచను. కాబట్టి మనల్ని విడిపించే దేవుని మనము మహిమపరుస్తూ దేవుడిచ్చే విడుదల పొందుకుందాం. అదే రీతిగా దేవుడు ప్రతి ఒక్కరికి ప్రతి పరిష్కారం లేని సమస్యల నుంచి విడుదల కలుగ చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ప్రతి ప్రతికూల పరిస్థితి నుంచి వారికి విడుదలనిచ్చి నీ సాక్షులుగా నిలబెట్టమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.